హలో మామ, welcome back to Nari vlogs. చాలా రోజులైంది వీడియోస్ రాక, కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చిన. ఇప్పుడైతే మీకు తమ్ముళ్ళు చూడగానే అర్థం కావచ్చు, జాండ్రీ షోరూమ్కి అయితే పోతున్నాం మెదకు. ఒక కొత్త జాండ్రీ తీసుకున్నా 45. వీలైతే రేటు మంచిగా ఉంటే 50 అన్నా లేదంటే 45 అన్నా, రెండిట్లో ఏదన్నా ఒకటి తీసుకుంటాము. 2026 మోడల్ ఎట్లున్నాయి, ఏం రేట్లు ఉన్నాయి అనేది చూడడానికి అయితే ఇప్పుడు పోతున్నాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళినాక మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేటి, మోడల్స్ ఏవేవి ఉన్నాయి, కొత్తగా లాంచ్ అయినాయి, పాత ఎట్లా ఏం రేట్లు ఉన్నాయి అనేది మీకు చూపిస్తా, ఓకేనా? మిషన్లు గిన్నె అమ్ముతారు. అది ఎంత పెద్దగా ఉన్నది. ఇప్పుడైతే జాండ్రీ షోరూమ్కి అయితే వచ్చేసినాం. ఇది మెదకు బ్రాంచ్ మెదక్ అని ఉంది. కాకపోతే మెదక్ దాటినాక చేగుంట రోడ్ల ఇక్కడ విలేజ్ వచ్చేసి పిల్లికోటలని ఒక విలేజ్ అక్కడ ఉంది. ఇక్కడనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మెదక్ది, దానికి ఆపోజిట్లోనే ఇది మెయిన్ రోడ్కు ఈ షోరూమ్ ఉందన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఏమేం రకాల జాండీర్స్ ఉన్నాయి అనేది చూద్దాం. ఇప్పుడు ఇదైతే మెకానిజం ఎట్లా నడుస్తుందో అనేది డెమో టైపు. ఇది వీలు, పెద్ద వీలు, ఇది చిన్న వీలు. ఇది 4 వీల్ డ్రైవ్. ఇది 4x4. కింద ఉన్నది 4x4ది రాడు. ఇది ఇంజన్లా, ఇది గేర్ సిస్టమ్, ఇది లివరు, ఇది హైడ్రాలిక్. ఇది కాదు కాదు, ఇది పీటీఓది కావచ్చు. ఇవి రెండు రివర్స్ పీటీఓది అది కావచ్చు. అది లివరు, ఇది ఒక లివర్ది. ఇది డోజర్ టైప్ దానికి వస్తాయి. ఇది 75 HP. ఇది 45 HP కంటే ఒక HP తక్కువ, అంటే 40 HP. ఇది 4 వీల్ డ్రైవ్. ఇది మేబీ నాకు తెలిసి 40 HP, చిన్న 45 కంటే తక్కువది. ఇది 45 HP, 45D. ఇది పవర్ ప్రో, గేర్ ప్రో. ఇది 4 వీలే. ఈ బండి వచ్చేసి 50D. ఇది 4 వీలే, గేర్ ప్రో V1ది మోడల్. ఇవన్నీ 26 మోడల్సే. చూసుకోవచ్చు మీరు టైర్ ఒక్కొక్కటి ఎంత ఉందో. MRF tyres ఉన్నాయి అన్నీ. 50D, 45 కంటే ఒక 5 HP ఎక్కువ. ఈ జాండర్ వచ్చేసి 63 HP. ఇది 4 వీల్ డ్రైవ్. ఇందులో గేర్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఇవన్నీ కొత్తగా చూస్తున్నా నేను. ఇది లివరు, ఇది హైడ్రాలిక్ది, ఇది హైడ్రాలిక్ది, ఇది కల్టివేటర్ది. అది వెనక బద్దు ఉంటుంది కదా అది. దీనికి కార్లు ఉన్నట్టు ఉన్నది.
స్టీరింగ్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు దీనికి. పాత మోడళ్ళకు ఇది చైన్ సిస్టమ్ వస్తుంటుంది కదా, దీనికి డైరెక్ట్ ఒక రాడ్ టైప్లో వచ్చేసింది. ఎట్లా పీటీఓ. దీనికి ఎంఆర్ఎఫ్ టైర్లు వచ్చినాయి. ట్రాక్టర్ హైట్ గిన మస్తే ఉంది, పెద్దగా ఉంది హైటు. 63 HP అంట. ఈ లెవర్ ఏమో అర్థమవుతలేదు, తెలియదు, వాళ్ళకి అడగాలి. ఇది పీటీఓది, పీటీఓదేనా? పీటీఓది. ఇప్పుడు హ్యాండిల్ అడ్జస్టబుల్ది చూద్దాం. ప్రెస్ కిందికి మీదికి అవుతుంది కదా, ఇదే అడ్జస్టబుల్ది. ఇది 63 HP నుంచి అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్లో. ఇక దీనికంటే పెద్ద వెహికల్ వచ్చేసి అక్కడ ఉంది. ఇదే అన్నిటికంటే పెద్దది 75 HP. దీని స్పెసిఫికేషన్స్ ఇక్కడ రాసి ఉంటుంది, మీరు చూసుకోవచ్చు ఏ మోడలు ఏం కథ అనేది. ఇది 4x4. టైర్లు మొత్తం ఎంఆర్ఎఫ్ వచ్చినాయి. ఇది 4x4 మీరు చూసుకోవచ్చు. ఇది చిన్న టైరే, ఫ్రంట్ టైరు, పెద్ద టైర్లు ఇక్కడ కొడుతుంది. దీనికి సేమ్ హ్యాండిల్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇది ఆరన్ కావచ్చు. టైర్ అయితే మామూలు పెద్దగా లేదు. దీన్ని మిషన్ మీదకి షిఫ్ట్ చేసుకోవచ్చు, ఏదన్నా కొత్త మిషన్ మీదకి. ఈ మీటర్ వచ్చేసి డిజిటల్ మీటరే. తాళం ఇక్కడ పెట్టాలి. ఇది లైట్లు, ఇండికేటర్ సేమ్ మనకు కార్కి ఇస్తారు చూడు, సేమ్ అట్లనే ఇచ్చారు కొత్తగా సిస్టము. ఇవి స్విచ్చెస్ అన్నీ తెలియదు. ఇవి ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అది 4x4 indicators, parking light indicators ఉన్నాయి. హ్యాండిల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇవి యాజ్ it is ఇంతకుముందు చూసినాం కదా 63 HPకి, సేమ్ అదే.
ఇప్పుడైతే షోరూంలోకి అయితే బయటకు వచ్చేసినాం. ఇప్పుడు వేరేటి హార్వెస్టర్లు కానీ ఉన్నాయి, అవన్నీ చూసుకొని ఇంటికి వచ్చేస్తాం. ఇంతకుముందు చూసినాం కదా 75 HP, అదే మోడల్ ట్రాక్టరు మిషన్ అన్నమాట. దశమేష్ డబ్బా ప్లస్ ట్రాక్టరు చూసుకోవచ్చు ఎట్లా ఉంది మాన్స్టర్. వడ్ల మీకేం పోతే వడ్లు ఫట్టు మళ్ళా వడ్లు వేసుకోవాలి ఇక. ఈ మిషన్ కోసిన దాంట్లో దున్నితే దున్నిన సుక్కలే కనబడతాయి. కొత్తది ఇది. ఇది వచ్చేసి ప్లవ్. మన దగ్గర ప్లవ్స్ గిన అవైలబుల్ ఉన్నాయి జాండేరి. ఇది రోటర్ వేటర్, PTO మోటార్కి అటాచ్ చేసి నడిపించుకోవచ్చు. ఇది డ్యూయల్ ప్లవ్ అన్నమాట. దీన్ని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు ఈ ప్లవ్ను. ఇది గిన రూటర్ వేటరే సేమ్. ఇది మన కల్టివేటర్, లైట్ వెయిట్ కల్టివేటర్ కావచ్చు. ఇది లైట్ వెయిట్ కల్టివేటర్. ఇదే జాన్రీ షోరూమ్, పిల్లికోటలు, మెదక్ డిస్టిక్ది. ఈ 45 HPలు ఉన్నట్టు ఉన్నాయి. అన్లోడింగ్ కాలేవు ఇంకా, గోదాంకి వచ్చినాయి. మనం ఇప్పుడు గోదాం లోపలికి వెళ్దాం. ఇవి కొత్త బండ్లకు ఎక్కించే బంపర్లు అన్నమాట. బంపర్లు కావాలన్న వాళ్ళకి బంపర్లు ఇస్తారు, వెయిట్లు కావాలన్న వాళ్ళకి వెయిట్లు ఇస్తారు. వెయిట్లు అంటే కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది వెయిట్లు అవి. ఇంతకుముందు అక్కడ లోపల షోరూంలో చూసినాం కదా, సేమ్ 75 HP. ఒకసారి ఎక్కి చూడు ట్రైన్. 75 HP అన్నమాట. ఇది అన్నిటికంటే పెద్దది.
మీరు ఇది చూసుకోవచ్చు, ఇవి టైర్లు బురదలు నడుస్తాయంట, లైట్ వెయిట్. ఎందుకంటే ఈ టైర్కి ఈ టైర్కు గ్యాప్ చూసుకోవచ్చు. ఇది కొంచెం ఒక హాఫ్ ఫీట్ అంతా గ్యాప్ ఉంది గ్రిప్పుకు. ఇది డైరెక్ట్ బురదలు నడుస్తుందంట. అదే మీరు ఇది చూసుకోవచ్చు, దీనికి సాదాగానే ఉంది, నార్మల్ టైర్ టైప్ ఉంది. కాకపోతే అన్నీ ఎంఆర్ఎఫ్ టైర్సే ఉన్నాయి అన్నమాట. ఇది 45 HP. ఇది ఇంకా 40 HP కంటే ఇంకొక HP తక్కువనే ఇది. ఇక ఇవన్నీ అది రోటర్ వేటర్లు. ఇక్కడ ఒకటి ఉంది 75 HP. ఈ 75 HPలా మనము ఇంతకుముందు చూసినాం కదా షోరూంలో, లోపట ఇవి బొంగులు ఇచ్చిండ్రు కదా, అంటే రాడ్ల టైపు. ఇప్పుడు ఇక్కడ గొలుసుల టైప్ ఇచ్చారు. అంటే డెలివరీ చేసే మన రైతుకు డెలివరీ చేసేటప్పుడు నార్మల్ గొలుసులే ఇచ్చేటట్టు. ఇది 50 HP. ఇక్కడ చాలా రకాల సెకండ్ హ్యాండ్ అంటే పాత బండ్లు గిన ఉన్నాయి. అంటే అవి తీసుకొని ఎక్స్చేంజ్లో వీళ్ళకు కొన్ని పైసలు తీసుకొని ఈ బండ్లు ఇస్తున్నట్టుర్రు. ఇవన్నీ 25 మోడల్ ఉన్నాయి, కొన్ని మాత్రమే 26, ఒక 5-6 గల్లా 26 మోడల్ ఉన్నాయి. ఈ 26 మోడళ్ళు మార్చి తర్వాత వస్తాయంట షోరూమ్కు. అప్పటి వరకు ఆగే వాళ్ళు ఆగండి, లేదంటే ఒక 1 ఇయర్ వెనకకే పడుతుంది. ఈ లైన్లో మొత్తం 42లు ఉన్నాయి, 50లు ఉన్నాయి, 45లు ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ ఉన్నాయి. అవి వచ్చేసి మొత్తము 50లు, 4 వీల్ ఉన్నాయి మొత్తం ఇవన్నీ బండ్లు. ఈ లైన్లో మొత్తం 4 వీల్ ఉన్నాయి అన్నమాట. చూసుకోవచ్చు, కొన్ని మాత్రమే 26 మోడల్ ఉన్నాయి. అవి పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి, 4 వీలర్లు ఉన్నాయి. ఇది 25 మోడలే. ఇది 26 మోడల్, మన జనవరిలోనే అయింది. కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని మాత్రమే. మ్యాక్సిమం మొత్తం 25 మోడలే ఉన్నాయి. ఇది 26 మోడలే.
50 HP. ఇవి ఇది 26, ఇది 26. రేట్ ఎంత చెప్తారో అని అనుకున్నాము, కాకపోతే 45 HP, 46 HP ఆ రెండు 9,60,000 అన్న, 45 HP అయితే 8,70,000, 8,50,000 అట్లా చెప్తారు. ఇంకోటి ఏంటంటే మనది కామారెడ్డి డిస్టిక్, మాది కామారెడ్డి డిస్టిక్ వాళ్ళకు ఈ మెదక్ డిస్టిక్లో ఇయ్యరంట. అదొకటి మాకు తెలియదు, తెలియక ఈయన దాకా వచ్చినాము. అన్ని రేట్లు అడిగినాక, రేట్లు గిన అడిగినాక ఏమన్నాడంటే జాంకంపల్లి అని చెప్పినాము. జాంకంపల్లి అంటే కల్లా ఈ మెదక్లో ఒక జాంకంపల్లి ఉందంట, అది అనుకున్నారు. అది అనుకుని అన్నీ చెప్పారు. మీ కామారెడ్డి డిస్టిక్ వాళ్ళకైతే కామారెడ్డిలోనే ఉంటాయి షోరూమ్లు, అక్కడనే తీసుకోండి అని చెప్పినారు. అందుకే ఇక రిటర్న్ వచ్చేస్తున్నాం. అందుకే ఏమేమి ఉన్నాయో అవన్నీ ఒకసారి చూసుకొని రేట్లు ఆల్రెడీ చెప్పారు. కామారెడ్డి వాళ్ళకు మెదక్లో అయితే బండ్లు అయితే అమ్మరు జాండీలు, కామారెడ్డి వాళ్ళకు కామారెడ్డిలోనే అమ్ముతారంట. ఇది గాయ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ నుంచి అయితే కంటిన్యూస్గా వీడియోలు తీయడానికి ట్రై చేస్తా. కొన్ని కొన్ని వీడియోస్ ప్లాన్ చేసినవి ఉన్నాయి, అంతకుముందే ప్లాన్ చేసిన, కాకపోతే తీయనీకి కొంచెము అంటే ఈ పని ఆ పని ఉన్నట్ల వీడియోలు తీయలేను. ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. అలాగే కామారెడ్డి డిస్టిక్ వాళ్ళు మెదక్లో తీసుకుందామంటే బండ్లు అంటే జాండీలు కానీ ట్రాక్టర్లు కానీ ఏమైనా తీసుకునేది ఉంటే ఇదైతే ఇయ్యరు, ఇయ్యమని చెప్తారు డైరెక్ట్. అందుకే కామారెడ్డిలో షోరూమ్ ఉంటే కామారెడ్డిలో తీసుకోర్రి, లేదంటే మన ఎల్లారెడ్డి ఉంది కదా, ఎల్లారెడ్డి నిజామాబాద్లో ఇస్తారంట మనకు, నిజామాబాద్ పోవచ్చు. నిజామాబాద్ది ఎల్లారెడ్డిది ఒక్కోళ్ళదే అనంట, అక్కడ ట్రై చేయండి ఒకసారి. ఓకేనా గైస్, thank you.